బాలేవు.
గైస్ బాగున్నా చెప్పండి.
అసలు వీడియో స్టార్ట్
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
చేయలేదు.
Hi guys, welcome back to Geethika Diaries. ఇక్కడ నా ముందు కొన్ని సంచులు ఉన్నాయి చూడండి. ఇవన్నీ
చెత్త ఏరుకొని వచ్చావు గీతు.
చెత్త కాదు గైస్, మా మమ్మీ వాళ్ళు ఊరికెళ్ళారనమాట.
ఇప్పుడే వెళ్ళొచ్చింది గైస్ రోడ్డు మీదకి, చెత్త ఏరుకొని వచ్చింది ఇవన్నీ.
చెత్త కాదు, ఫుడ్ అది, అట్లా అనకూడదు, ఓకే.
అబ్బా నేను దాన్ని అనలేదు, నిన్న అంటున్నా.
సో గైస్ మా మమ్మీ వాళ్ళైతే ఊరికెళ్ళేసి వచ్చారనమాట. ఊరు నుండి ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఏమేమి ఉన్నాయో చూద్దాము. నాకు చాలా వాసనలు వస్తున్నాయి అనమాట ముగ్గురికి. అవన్నీ చూసేద్దాం రండి.
పెట్టిందమ్మా అదేందో పక్కన ఖజానా
ఇదా this is not ఖజానా, ఇది మామిడికాయ పచ్చడి.
అయితే ఖజానా కంటే ఎక్కువే.
యా అయ్యో నా చెయ్యి బాగాలేదు గైస్.
రావట్లేదా?
రావట్లేదే.
లేదు అయ్యయ్యో.
ఇంకేంలే పడుకో.
ఓకే, మీకు కొత్తగా పెట్టిన ఆవకాయ చూపిస్తాను చూడండి. అబ్బా వాసన అయితే గుమగుమలాడిపోతుంది, నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు.
మీరు పీల్చండి అబ్బా అని నూళ్ళు ఊరిపోతున్నాయి.
చూసారా పచ్చడి ఎంత బాగుందో. ఇది మా
అబ్బా ఈడ కొడుతుంది దెబ్బ మూసేవి, అర్జెంట్ కాకలవుతుంది.
ఇది మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ పంపించారనమాట. ఫ్రెండ్ సరితారాణి ఆంటీ పంపించారనమాట మామిడికాయ పచ్చడి. సో ఈ వీడియోలో ఇది కూడా తిని చూపిస్తాను నేను వేడి వేడి అన్నంలో. నెక్స్ట్ వచ్చేసి మామిడి
టమోటా పచ్చడి
టమోటా టమోటా పచ్చడి గాయస్. ఇది కూడా మా మమ్మీ ఫ్రెండ్ చెల్లమ్మ ఆంటీ అని ఆంటీ పంపించారు. చూడండి అసలు నాకు నోరు ఊరిపోతున్నాయి చూస్తుంటేనే,
డబ్బాలకు మూతలు పెట్టు ఫస్ట్.
నోరు ఊరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ తినేయాలని ఉంది నాకు. Wow super. ఇంకా నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చింతపండు ఉంది. అబ్బాయి చేయబాలేదు. ఇవేంట్రా?
చింతప చింతకాయ గింజలు
ఓ చింత గింజలు. మరి ఏం చేద్దామని తెచ్చిందో తెలియదు మా మమ్మీ.
కాల్చుకొని తినడానికి.
కాల్చుకొని తిన్నాక కాల్చుకొని తింటారు గైస్.
లేదా అష్టచమ్మ ఆడుకుందామని.
ఇక్కడ రా, ఇది చూపిద్దో చింతపండు. చింతపండు బా ఎంత బాగుందో. తిన్నా కొంచెం.
తిను, అన్నీ తిను.
చింతపండు బా గాలే.
అద్దు
తర్వాత ఇది ఎవరు పంపించారు?
మనకు తెలీదు.
ఓకే ఇక్కడ రా. ఈసారి సమ్మర్కి ఈ సమ్మర్కి మాకు మామిడికాయల పండగ గైస్ అసలు.
కనిపించలేదు కనిపించలేదు. మా మమ్మీ ఇప్పుడే వచ్చింది గైస్.
వచ్చిందండి వయ్యారి.
అసలు
ఇదేంది అమ్మా, చింతపండు ఎవరు పంపించారు?
చింతపండు అమ్మమ్మ మా అమ్మమ్మ పంపించింది. ఇంకో చింతపండు చెల్లి పంపించింది. ఇంకో చింతపండు పెద్దమ్మ పంపించింది.
ఎన్ని చింతపండ్లు ఉన్నాయమ్మా?
ఎన్ని చింతపండ్లు ఉన్నాయి, ఒకే ప్యాకెట్ కనబడింది ఇప్పటికి. ఇది ఇదే నాకు
పాప మా మమ్మీ చూడండి గైస్, బాగా అలసిపోయి తిరిగి తిరిగి అలసిపోయి ఎలా అయిపోయిందో,
అది పుదీనా మామ వాళ్ళ ఇంట్లో.
డల్ అయిపోయింది మా మమ్మీ.
పుదీనా. ఇది పుదీనా మా మామ వాళ్ళ చెట్ట, చెట్టుదేనా
ఇంట్లో చెట్టు
చెట్టు కాదు, ప్లాంట్, మొక్క.
మొక్క, మొక్క మొక్క నుండి తీసుకొచ్చిన పుదీనా.
ఇది
ఇది కూడా వాసన భలే ఉంది.
ఇంకా
తిను, అది కూడా తిను.
ఆకులు కదా, ఎండు ఎండిపోయిన విత్తనాన్ని కోసిన వంకాయలు కూడా తెచ్చా.
ఆహా, ఇది
వంకాయలు
చింతగింజలు ఎందుకు మమ్మీ?
చింతగింజలు పెంచుకొని తినడానికి.
చెప్పలే,
వేయించుకొని తిన్నాను సార్.
నన్నే జరగమంటాను చూడు.
లైటింగ్ పోతుంది మమ్మీ నీ వల్ల.
ఏమో లైటింగా పండుకుంటే
అటు
పడుకో.
పడుకో. నువ్వు చెప్పు ఎవరెవరు ఏమేమి ఇచ్చారని. ఇది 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 సరితరాన అంటే ఇది చెల్లమ్మ అంటే.
మా అమ్మ అయితే ఎత్తింది గాయస్ ఇప్పుడే.
ఈ చింతపండు, ఈ చింతపండు
అదే నానమ్మ అమ్మమ్మ
అందుకే రా ఫస్ట్ తెలుసుకోవాలన్నీ.
అమ్మమ్మ పంపించిందా?
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నిమ్మకాయలు అన్నప్పుడు నిమ్మకాయలు చూపి, మామిడికాయలు అన్నప్పుడు మామిడికాయలు చూపి.
చూపిస్తలేదురా.
అదే అట్టే
అలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను ఇక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయి.
చూపి నీట్గా సపరేట్ సపరేట్గా ఎవరెవరు ఏం పంపించారని క్లీన్గా పెట్టుకున్నాను, కన్ఫ్యూజన్ లేకుండా. సో ఫస్ట్ వచ్చేసి మా సరితారాణి ఆంటీ పచ్చడి పంపారు, మామిడికాయ పచ్చడి. ఓకేనా?
పెద్దపల్లి సారీ
పెద్దపల్లి నుండి మామిడికాయ పచ్చడి వచ్చింది గైస్ మనకి నెల్లూరు దాకా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఈ ఈ పోర్షన్ ఉంది కదా, ఇది టమాటో పచ్చడి, టమాటో పచ్చడి, ఇంకా చింతకాయ, చింతపండు అండ్ ఈ మామిడికాయలు, అండ్ ఇంకా ఇందులో కూడా మామిడి మామిడికాయలు అండ్ ఈ పప్పాయ అనమాట.
గోదావరి
ఇవి కూడా మామిడికాయలే. అయ్యో సారీ, మామిడికాయలు ఇదండి, ఈ పెద్ద కవర్ మామిడికాయలు. ఇవన్నీ చెల్లమ్మ ఆంటీ పంపించారు. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూస్తున్నారా, ఈ మమ్మీ ఇదేంది, ఇది గ్రీన్ గ్రాము, ఇది
రెడ్ గ్రామ్
ఏ కాదు,
అలసందలు.
ఇది గ్రీన్ గ్రామే కదా, ఇది గ్రీన్ గ్రాము. ఈ అలసందలు వచ్చేసి మా నానమ్మ పంపించారు. నానమ్మ అంటే మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ చెల్లెలు పంపించారనమాట. సో తర్వాత ఇది వచ్చేసి పుదీనా, పుదీనా వచ్చి మా మామయ్య పంపించారు. వాళ్ళ చెట్టు నాటు పుదీనా అంట ఇది. చూసారా, మన మనం చూసే పుదీనాకి ఈ పుదీనాకి చాలా డిఫరెన్స్ ఉంది కదా. కనిపిస్తుందా?
నువ్వు దాని వెనకాల దాక్కున్నట్టుంది అది.
కనిపిస్తుందా? ఇదండి చూడండి, మనం చూసే పుదీనాకి ఈ పుదీనా కొంచెం డిఫరెన్స్ ఉంది చూడండి, మార్కెట్లో కొనుక్కునే దానికి దీనికి. అండ్ ఆల్సో స్మెల్ కూడా చాలా బాగుంది, మింట్ ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఆర్గానిక్ ఎప్పుడైనా ఆర్గానికే గైస్. సో అది. అండ్ ఇంకా
గీతిక ఎప్పుడైనా గీతికానే గైస్.
నేను కూడా ఆర్గానిక్.
అబ్బా
ఇక్కడ చూస్తే
ఓయమ్మ.
ఈ మామిడి పళ్ళు, ఈ మామిడి పళ్ళు, ఈ మామిడి కాయలు, ఈ నిమ్మకాయలు, అండ్ ఇది వచ్చేసి
మర్చిపోయింది.
మా ఏమా ఇది మామిడి వరుగులు, వరుగులు
ఊరుగు.
వరదలు
ఒరుగులు ఒరుగులు
ఉమ్,
వరదలు గీతు.
అంటే అదే మామిడి పండు మొత్తం మామిడి కాయ కదా,
చెక్కి
ఉమ్.
కాయనంతా చెక్కి ఇట్లా
చిన్న ముక్కలు
ఎండబెడతారు.
ఎండబెడతారనమాట. దీంతో ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. సో ఇది
Amchur powder is used for what?
Amchur powder అంటే ఇదే దీంతో వచ్చే పౌడర్.
అదే.
దీన్ని ఆమ్చూర్ పౌడర్ని మనం చాట్స్లో వాటిలో వేసుకుంటాం అది, ఓకేనా?
ఆహా,
సో అండ్ ఈ చింతపండు కూడా మా పెద్దమ్మే పంపించారు. ఇక్కడ చూపి, మన పెద్దమ్మ పంపించింది చింతపండు, ఈ మామిడికాయలు, ఈ రసాలు రసాలు ఇంకా
చూపించా. పండ్లయి
ఇంకో ఇంకో డిఫరెంట్ ఇంకో డిఫరెంట్ మామిడికాయ ఉంది చూడు.
ఈ మామిడికాయలు. ఏది ఇదా? ఇదే కదా, ఇదే కదా డిఫరెంట్.
ఆ, అదే అదే.
అది బాగుంది షేపు.
ఇవి పచ్చి, ఇది
చాలా స్వీట్గా ఉంటాయంట. ఉమ్, ఉమ్, ఉమ్.
స్వీట్ ఉంటాయి ఇవి, నేను పుల్లగా ఉంటాయి అనుకుంటున్నా. ఓకే,
నేను పెద్దనాన్న అందుకని తిందామని తెచ్చిన అమ్మ తిందామని ఆ కాయలు.
రసాలు అయితే భలే ఉన్నాయి గైస్, ఇంకా నేను తినలేదు. వా చూసారా, వాసన టెంప్టింగ్గా ఉంది. ఇంకా మామిడికాయలు,
మైక్ పెట్టుకోవచ్చు కదా మైక్.
ఇదండి మామిడికాయలు. అసలు మామిడికాయలు మామిడికాయలు మామిడికాయలు, మొత్తం ఇల్లంతా మామిడికాయలే.
ఎవరో ఒకరు
సో ఇప్పుడు మా పెద్దమ్మ పోర్షన్ అయిపోయింది. ఇప్పుడు
తాత
ఇది వచ్చేసి మిరపకాయ, మిరప పొడి, మిరపొడి,
కారపొడి
Chilli powder,
chilli powder,
కారపొడి.
chilli
So the R has to roll అనమాట.
అది కింద పడి.
powder.
ఇది చిల్లీ పౌడర్. అండ్ ఈ నిమ్మకాయలు, జాంకాయలు, మళ్ళీ మామిడికాయలు, మళ్ళీ చింతపండు, చింతపండు గింజలు, ఇవన్నీ వచ్చేసి మా తాతయ్య పంపించారు. మా తాతయ్య అంటే మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ తమ్ముడు అనమాట. ఇవన్నీ పంపించారు.
ఇందులో చూపి, ఈ సంచికి మళ్ళీ మామిడికాయలు ఉన్నాయి. ఈ అప్పాలు, అప్పాలు కనిపిస్తున్నాయా? ఏంట్రా ఇవి, మురుకులా?
మురుకులు.
ఇవి అండ్ ఇంకా ఈ మామిడికాయలు, ఇవి మా నరేష్ బాబు పంపించారంట.
పడతారేమో పడతారేమో.
సో ఇది గైస్ నరేష్ బాబా నరేష్ బాబు పంపించారంట.
ఎవరు పంపించారు ఇవి?
అండ్ ఇంకా ఇది వచ్చేసి మా చెల్లి కోసం దినేష్ అన్న గిఫ్ట్ ఇచ్చారు. దివ్య అండ్ దివేష్ దినేష్ అన్న, దివ్యక్క దినేష్ అన్న, దివ్య వదిన దినేష్ అన్న గిఫ్ట్ ఇచ్చారనమాట. సో అక్రైలిక్ కలర్స్ ఇచ్చారు, మా చెల్లి కోసం ఇచ్చారు, నా కోసం కాదు. ఆమె అక్కడి నుండి నా కోసం నా కోసం అని చెప్తుంది అనమాట. సో అది గైస్ మనకి ఊరి నుండి వచ్చిన ఇవన్నీ వచ్చాయన్నమాట. చూడండి, వావ్ సూపర్. సో ఇది గైస్, ఇవన్నీ మేము ఎప్పటికీ తింటామో తెలీదు, కొంతమందికి పంచుతాము, కొన్ని మేము తింటాము, అలా అయితే ఎంజాయ్ చేస్తాము. నాకైతే ఈ మామిడికాయలు చూస్తే వావ్ అమేజింగ్ జింగ్ జింగ్
Wow, amazing. Zing zing. Throw it.
అన్నట్టుగా ఉంది. అంటే ఇవన్నీ చూసి నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అసలు చెప్పడానికే నాకు కన్ఫ్యూజన్ వచ్చింది, ఏంది నిన్నున్నాయి. Full happy. And first ఏవేవి తినాలనేది అర్థం కావట్లేదు. మీకు కూడా ఇట్లా ఊరు నుండి వస్తువులు వచ్చినప్పుడు ఇట్లానే ఉంటుందా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇట్లా అన్నీ వచ్చినందుకు. సో ఇప్పుడు మనం ఆంటీ ఇచ్చిన మామిడి కాయ పచ్చడితో వేడి వేడి అన్నంలో వేసుకొని తినేద్దాం రండి. తినేద్దాం, కొత్తగా పెట్టిన ఆవకాయ తినేద్దాం రండి. అబ్బా తినేద్దాం. ఇది అయితే ఇప్పుడు మా చెల్లి కలుపుతుంది, నా చెయ్యి పనిచేయట్లేదు సరిగ్గా, సో మా చెల్లి కల్పిస్తుంది. తినేద్దాం. అబ్బబ్బబ్బబ్బ, కలుపుతుంటే నోరులో నీళ్ళు ఊరిపోతున్నాయి అనుకుంటారేమో ఈ పిల్ల ఎప్పుడు అసలు మామిడికాయ పచ్చడి తిన్నట్టు చేస్తుంది ఏంది అని. కానీ అదొక ఆనందం గైస్ మామిడికాయ పచ్చడి తినడం అంటే. అది కొత్త కొత్త మామిడికాయ పచ్చడి అయితే అబ్బా ఇంకా సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఆహా సూపర్ ఉంది గైస్.
అదిరిపోయింది, అదిరిపోయింది అంతే. బుగ్గ నిండా పెట్టేసింది మా చెల్లి, నోటి నిండా పెట్టుకుని మామిడికాయ పచ్చడి తిని. ఇప్పుడు టమాటో పచ్చడి కూడా తినేద్దాం. పెట్ట సూపర్ గైస్, సూపర్ అంతే, సూపర్ ఉంది అసలు. సమ్మర్లో మీరు కూడా మామిడికాయ పచ్చడి తినేసారా? కామెంట్ చేయండి. పొద్దున్న వెయిట్ చేస్తున్నా ఏం తినకుండా ఇవి తినాలని. నా కడుపు సాటిస్ఫై అయిపోయింది ఫుల్గా.
మామిడికాయ కోసం ఉప్పాస్తున్నావా?
Super super super.